ఇంట్లో అద్దాలు ఏ దిక్కున పెట్టుకోవాలి? ఇవి డ్రెస్సింగ్ సంబంధమైనటువంటి అంశంగా ప్రస్తావన చేయాలి. అద్దాలు పెట్టుకోవడం అంటే జనరల్గా ఇంకా అద్దం దగ్గరికి వెళ్ళి మన వాళ్ళు తలదూకోవడం, మొహానికి పౌడర్ రాసుకోవడం, బొట్టు పెట్టుకోవడం అని చేస్తూ ఉంటారు అలంకరణ. ఈ అలంకరణ ఎప్పుడు కూడా తూర్పుముఖంగా కూర్చొని చేసుకోండి లేదా ఉత్తరముఖంగా కూర్చొని చేసుకోండి అని చెప్పారు. మీరు బెడ్రూమ్లో పెట్టుకున్నా ఇంకో చోట పెట్టుకున్నా అది నియమం. మీరు ఎక్కడ పెట్టుకోవాలని అడిగారు, తూర్పుముఖంగా కానీ మనం ఉత్తరముఖంగా కానీ మనం ఉండాలి. దానికి తగ్గట్టుగా అద్దాన్ని పెట్టుకుని మనం చేసుకోవాలి. ఇంక ఈ అద్దాలు వాష్ బేసిన్ దగ్గర పెడతారు. వాష్ బేసిన్ దగ్గర పెట్టినప్పుడు తూర్పుముఖంగా మేము అలంకరణ చేసుకోమన్నాం కదా, వాష్ బేసిన్ దగ్గర తూర్పుముఖంగా పెడితే కుదరదు. కారణం ఏమిటి? వాస్తుశాస్త్రం అనేది సనాతన ధర్మానికి సంబంధించింది, అందరినీ ఇందులో కలిపి మాట్లాడట్లా. వాస్తు నమ్మిన వాడు భారతీయ సనాతన ధర్మాన్ని నమ్మాలి. నమ్మినప్పుడు మనకి మన ఆచారాలు కూడా పాటించాలి. వాస్తుశాస్త్రం ప్రకారంగా తూర్పుముఖంగా ఉండి అలంకరణ చేసుకోమన్నారు కదా అని చెప్పేసి వాష్ బేసిన్ తూర్పుముఖంగా పెట్టి నువ్వు బ్రష్ చేసుకోవడం మనకి కాదు. వాష్ బేసిన్ తూర్పుముఖంగా పెట్టుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. పనిలో పని ఇది కూడా మీకు ఒక పాఠంగా మారుతుంది. కారణం ఏమిటి? మనకి దంతధావనం చేసినా, నీళ్లు పుక్కిలించి ఉమ్మేసినా, మలమూత్ర విసర్జన చేసినా సూర్యు యొక్క గమనం ఉండేటువంటి తూర్పు నుంచి పడమర వరకు ఉంది కాబట్టి ఆ సూర్యుడు మనకి ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయన వైపు చూస్తే పనులు చేయొద్దని చెప్పి తూర్పుముఖంగా ఉత్తరముఖంగా తూర్పుముఖంగా పడమరముఖంగా చేయొద్దని చెప్పారు. కాబట్టి వాష్ బేసిన్ దగ్గర కంపల్సరీ ఉత్తరం ఒకటే మనకి మిగులుతుంది. ఉత్తరముఖంగానే మనం ఉండి వాష్ చేసుకోవాల్సిన అవసరం. ఇంకో విషయం ఏంటంటే వాష్ బేసిన్ దగ్గర మీరు అద్దాన్ని మీరు ఓకే చేస్తారా అని అడుగుతారేమో, నేను చేయను. మీ ఇంట్లో ఉందా? మా ఇంట్లో ఉంది. పెట్టకపోతే ఒప్పుకోరు కాబట్టి వాళ్ళ కల్చర్లో పెద్ద గొప్పగా మారిపోయింది. ఎంగిలి బ్రషింగ్ చేస్తూ ఎంగిలి మొహం, నా ఎంగిలి మొహం నేను అద్దం చూసుకోవాల్సిన దరిద్రం ఇంకెందుకన్నా ఏమైనా ఉందండి? పాశ్చాత్యులను చూసి మన వాళ్ళు తయారయ్యి ఇది గొప్ప ఫ్యాషన్ అయ్యి ప్రతి ఇంట్లోనూ వాష్ బేసిన్ దగ్గర అద్దం లేకపోతే అదొక పెద్ద తప్పుగా వీడు ఒక కల్చర్లెస్ ఫెలోగా చూసే పరిస్థితి వచ్చింది. ఎంగిలి మొహం చూసుకోవాల్సిన కర్మ ఏం బట్టి ఏమండి? మన వాళ్ళు భోజనం చేసేప్పుడు అద్దం చూడొద్దు అంటారు, తప్పురా దరిద్రం రా అని. ఆ దరిద్రం అంటే ఒక్క మాట చెప్తానండి, ఆ దరిద్రం అంటే డబ్బులు లేకపోవడం ఒకటి దరిద్రం కాదు. డబ్బు ఉండి అన్ని రకాలుగా ఎంజాయ్ చేయగలుగుతున్నారా, అవన్నీ లేకపోవడం కూడా దరిద్రమే. మన సమాజంలో మన భారతీయ సనాతన ధర్మంలో చెప్పింది 100% కరెక్ట్. మొహం కడుక్కునేటప్పుడు నీకు అద్దం చూసుకోవాల్సిన అవసరం ఉంది. నీ ఎంగిలి మొహం చూసుకుని నీ ఎంగిలి మొహం నువ్వు చూసుకోవాలా? అది అవసరమా? అది ఫ్యాషనా? అది పెద్ద గొప్ప? ఒకసారి గమనించుకోండి. అందువలన నిద్ర లేవగానే అద్దం చూసుకోవడం, మరి ఆ పాచిమొహంతో అద్దం చూసుకోవడం, ఆ ఎంగిలి మొహం బ్రష్ చేసుకుని చూసుకోవడం అనేది మనిషికి కలిసి రాని స్థితిని తీసుకొస్తుంది. కలిసి రాకపోవడం అనేది మీరు ఎవరికో ఒకళ్ళు కలిసి వచ్చిందని ఇంకోళ్ళు కలిసి వచ్చిందని అవన్నీ కూడా మీరు పొంతం చేసుకోవద్దు. వాడి యోగం రాజయోగం ఉంటుంది, వాడు ఏ పని చేసినా రాజయోగంగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ సహజమైన జీవనశైలిలో ఎంగిలి మొహం చూసుకుంటూ బ్రష్ చేసుకోవడాన్ని సనాతన ధర్మం ఒప్పుకోలేదు. కాబట్టి ఇది ఛాందస పక్షం అనుకోవద్దు. బ్రష్ చేసుకునేటప్పుడు మీ పిల్లలకి మీకు అలవాటు చేసుకోండి. ఆ ఎంగిలి మొహం, మీ ఎంగిలి మొహం మీరు చూసుకోవద్దు. అలాగే నిద్రలేవగానే అద్దం చూసుకోవద్దు. మొహం కడుక్కున్నా కాళ్ళు వాష్ బేసిన్ దగ్గర వెళ్ళి చూసుకోండి. ఇంకేమిటో ఆ వాష్ బేసిన్తో పని అంటే మనకి దంతధావనం చేసుకున్నాక మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్ళు కడుక్కునే అలవాటు ఉంది. గొంతుగా కూర్చుని బ్రష్ చేసుకోవడం అలవాటు. దాని మూలంగా ఆయుర్వేదం వాళ్ళు చెప్తారంటే అట్లా కూర్చుని బ్రష్ చేసుకోవడం మూలంగా నీకు లోపల ఉన్నటువంటి మల సంబంధమైనటువంటి విషయం అంతా కదిలి త్వరగా మలానికి వెళ్ళే అవకాశం. ఇవాళ నిల్చుని బ్రష్ చేసుకుంటున్నారు, మలబద్ధకం వస్తుంది అనుకుంటున్నారు, డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, దాని మందులు వేసుకుంటున్నారు. తప్పితే మన పూర్వ ఆచార వ్యవహారాలు పాటిస్తే మనకి ఇవన్నీ సమస్యలు పోతాయి కదా అనేటువంటి భావనలోకి ఎవరూ లేకుండా పోయారు. సనాతన ధర్మంలో ఏం చెప్పినా కానీ ఇది చాలా వీళ్ళు మరీ లేజీగా ఉన్నారా అంటూ వాళ్ళు పాశ్చాత్యులు చెప్పినటువంటి ఏవో గొప్ప విషయాలు అనుకుని పాటిస్తున్నారు. దీని మూలంగా సమస్యలు వస్తూనే ఉన్నాయి. ప్రతివాడు అంటే పూర్వం వాళ్ళు సమస్యలు లేకుండా బతికారా అంటే వాళ్ళకి యోగాన్ని బట్టి ఉన్న సమస్యలే, ఇవి కొత్తగా మనం తెచ్చుకున్న సమస్యలు. ఇంకొక విషయం, మొహంలో అందం వేరు, ముఖంలో కళ వేరు. ఇవాళ మరి అద్దం ఎక్కువగా చూసుకుంటే కూడా ఎక్కువసార్లు అద్దం చూసుకోవడం మూలంగా మొహంలో కళ తగ్గిపోతుంది అని చెప్పి మన వాళ్ళు ప్రాచీనంగా సనాతన ధర్మంలో గట్టిగా రూఢిగా చెప్తూ ఉండేవాళ్ళు. అన్నిసార్లు అద్దం దగ్గర చూసుకోవడం కూడా మంచిది కాదు, అదొకటి గమనించుకోవాలి. ఇంకా తదుపరి ఈ ఫైనల్గా బెడ్రూమ్లో సంసారం చేసేటప్పుడు, బెడ్రూమ్లో పడుకున్నప్పుడు, ఆ పడుకున్నప్పుడు కనుక అద్దంలో చూసుకున్నారంటే కనుక వాళ్ళకి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది సంసార జీవితంలో అనేది మన పెద్దవాళ్ళు మొదటి నుంచి చెప్తున్నారు. అది ఖచ్చితం, రూఢి. ఇక అద్దాలు నగ్నంగా చూసుకోవడం అనేది ఆ దరిద్రానికి పరాకాష్ట. కాబట్టి వీటన్నింటినీ కూడా మీరు ఆ అద్దాలు బిగించే సమయానికి సంబంధించి ఒక నియమాలని కూడా మీరు అద్దాలు ఎక్కడ పెట్టుకోవాలని అడిగారు, అదొక్కటి చెప్పి వదిలేస్తే ఇంత శాస్త్రం వెనకాల దాగి ఉందన్న విషయం అయితే తెలియదు. మరి ప్రక్షాళన అంటే మన దంతధావనం చేసుకునేది మాత్రం ఖచ్చితంగా మీరు గమనించుకోండి. అక్కడ భోజనం చేసి ఎంగిలి చేయి కడుక్కుంటూ వాష్ బేసిన్ దగ్గర అద్దం చూసుకుంటారు. ఎంగిలి మొహం చూసుకోవద్దురా బాబు, ఆ ఎంగిలి చూసుకోవడం అసలు అవసరమైంది అద్దంలో. ఒకసారి గమనించి భోజనాల దగ్గర అద్దాలు చూసుకోవడం, భోజనం అయిన తర్వాత అద్దం చూసుకోవడం అనేది మన శాస్త్రీయ అంశం కాదు. దాని మూలంగా ప్రమాదాలు, చికాకులు ఉన్నాయి. అనుభవిస్తున్న వాళ్ళు అనుభవించడానికి అయితే సిద్ధపడ్డారు, కానీ ఇవన్నీ కూడా చాదస్తం అనుకుంటున్నారు. గమనించుకోవాలి. భోజనం అయిన తర్వాత, మలమూత్ర విసర్జన తర్వాత, దంతధావనం తర్వాత కాళ్ళు కడుక్కోవడం అలవాటు. అందువల్ల వాష్ బేసిన్ దగ్గర అది చేసి వెంటనే కాళ్ళు కడుక్కోవడం మానేశారు. ఐశ్వర్య సంబంధమైన ఇబ్బందులు రావడం అంటే డబ్బులు లేకపోవడం ఒకటే కాదు, బాగా కష్టపడడం, మనకి మంచి మార్కులు రాలేదు, బాగా కష్టపడి చదివాను, నాకు ఉద్యోగం రాలేదు, మా అబ్బాయి మంచి ఉద్యోగంలో ఉన్నాడు పెళ్లి కాలేదు, మా అబ్బాయి అందగాడే కానీ వాడికి పెళ్లి కాలేదు, పెళ్ళి అయింది పిల్లలు పుట్టలేదు, ఇవన్నీ దరిద్రాలు కాదా? ఇలాంటి సమస్యలు ఎన్ని అనుభవిస్తున్నారండి మీరు? ఆ పాశ్చాత్య విధానంతో కూడుకున్నటువంటి గొప్ప ఫ్యాషన్ లైఫ్ అనుకున్న వాటితో అనుభవిస్తున్న కష్టాలు దూరం అవ్వాలంటే మీ లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు రావాలి. ఇవాళ వైదికం చేయించేవాళ్ళు, శాస్త్రం చెప్పేవాళ్ళు, వీళ్ళు కూడా వాళ్ళలో ఇప్పుడు నేను ఏమని చెప్పాను, నా ఇంటి కూడా వాష్ బేసిన్ ఉందని చెప్పాను, అక్కడ అద్దం ఉందని చెప్పాను. కర్మ తప్పదు, వాళ్ళ సమాజాన్ని బట్టి అది పెట్టకపోతే మా ఇంట్లో అందరూ కూడా అది విస్మరించి విమర్శగా మాట్లాడుకునే పరిస్థితి వస్తాయి, మనశ్శాంతులు ఉండని పరిస్థితులు వస్తాయి, అందువల్ల పెట్టాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళందరి ఇళ్లలోనూ ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళు కూడా నేను చెప్పలేకపోతుంది, నీ ఇంట్లో ఒకటి, నా ఇంట్లో ఒకటి, నా ఇంట్లో ఉన్నదాన్ని కూడా చెప్తూ నేను చెప్తున్నా, తప్పనే చెప్తున్నాను.
అటువంటి అంశాన్ని మీరు గమనించుకోండి. వాష్ బేసిన్ దగ్గర అద్దాలు చూసుకోవడం అనేది మీకు ఎప్పటికైనా భవిష్యత్తులో ఈ వాక్యం మనసులో పెట్టుకుంటే ఇవి కొన్ని తప్పిస్తే మీకు సమస్యలు తీరుతాయి. వాళ్ళు జాతకాలకు కూడా వస్తూ ఉంటారు, మేము చాలా పూజలు చేసామని అంటారు. వాడు పూజలు చేసుకుంటాడు, ఇంట్లో స్నానం చేయకుండా వంట చేసుకుంటాడు. స్నానం చేసుకుని వంట చేసుకుని గుడికి వెళ్ళి వచ్చాక నేను స్నానం చేశాక తినాడు అంటాడు. స్నానం చేశాక తిన్నది ఏమిట్రా, స్నానం చేయకుండా వండుకున్నది. స్నానం చేయకుండా ఆహార పదార్థాలు ముట్టుకోకూడదు. ఇట్లా కొన్ని సనాతన ధర్మంలో ఉండే నియమాలు ఖచ్చితంగా ఐశ్వర్యప్రదమైన సనాతన ధర్మానికి సంబంధించిన నియమాలను కూడా భారతదేశంలో పాటించాల్సిందే. భారతదేశంలో పుట్టినవాడు విదేశాలు వెళ్ళినా కానీ పాటించాల్సిందే. సనాతన ధర్మంలో వాస్తుశాస్త్రం కావాలి అనుకుంటే కనుక సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు కూడా పాటిస్తూ ముందుకు వెళ్తే కనుక మీ అందరికీ కూడా శ్రేయోదాయకమైన జీవితాన్ని గడిపే అవకాశం వస్తుంది. అంతా గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.